Welcome back to natural beauty Telugu vlog. ఇవాళ మన టా వీడియో టాపిక్ వచ్చేసి Dabur Amla hair oil review చెప్తున్నాను. అసలు ఈ Dabur Amla hair oil వాడితే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయి, దీన్ని ఎందుకు వాడాలి, వాడితే మనకి మన హెయిర్ అనేది ఎలా గ్రోత్ అవుతుంది అని గురించి మొత్తం డీటెయిల్గా మాట్లాడుకుందాం. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అప్పుడే నేను చెప్పబోయే వీడియో టాపిక్ ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇంక లేట్ చేయకుండా మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
డాబర్ ఆమ్లా గురించి ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం డా డాబర్ ఆమ్లా వల్ల యూజెస్ ఏంటి, అసలు బెనిఫిట్స్ ఏంటి, దీన్ని ఎలా వాడాలి, ఎవరెవరు వాడచ్చు, వాడితే మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో చెప్తాను. ఇది world number one hair oil అండి. దీన్ని వాడితే మనం త్రీ బెనిఫిట్స్ ఉంటాయి. అవి ఏంటంటే స్ట్రాంగ్ అయిద్ది మన హెయిర్, సెకండ్ వచ్చేసి లాంగ్గా పెరుగుతుంది, థర్డ్ వచ్చి త్రిక్ థిక్కర్ అంటే మందంగా ఉంటుంది. స్ట్రాంగ్ మన రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే మన హెయిర్ మొత్తం స్ట్రాంగ్గా ఉంటుంది. అదే మన రూట్స్ మొదలు అని మన జుట్టు మొదలు అనేది స్ట్రాంగ్గా లేకపోతే హెయిర్ లాస్ అవుతుంది. అలాగే మన రూట్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది డాబర్ ఆమ్లా అనేది. ఈ డాబర్ ఆమ్లా హెయిర్ ఆయిల్ని మనం యూజ్ చేయడం వల్ల సెకండ్ బెనిఫిట్ ఏంటంటే లాంగ్గా పెరుగుతుంది మన హెయిర్ అనేది. కొంతమంది షార్ట్ హెయిర్ ఉంటుంది, ఆ డే బై డే ఎన్ని డేస్ అయినా కానీ వాళ్ళ హెయిర్ అనేది లాంగ్గా గ్రోత్ అవ్వదు, అక్కడ నుంచి స్టాప్ అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఈ హెయిర్ ఆయిల్ని వాడితే మీ హెయిర్ అనేది పొడవుగా పెరుగుతుంది. అలాగే సెకండ్ థర్డ్ బెనిఫిట్ వచ్చేసి థిక్కర్, మన హెయిర్ అనేది మందంగా పెరుగుతుంది. కొంతమంది హెయిర్ అనేది రూట్స్ స్ట్రాంగ్గా లేకపోవడం వలన వాళ్ళ హెయిర్ అనేది లాస్ అవుతుంది. దానివల్ల వాళ్ళ హెయిర్ పల్చగా కనిపిస్తుంది. కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ని మనం యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది పొడవుగా అలాగే మందంగా స్ట్రాంగ్గా అనేది మన జుట్టు ఉంటుంది. ఈ హెయిర్ ఆయిల్ నెట్ క్వాంటిటీ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ ఎంఎల్, అలాగే ప్రైజ్ వచ్చేసి వన్ థర్టీ సెవెన్ రూపీస్. మీరైతే మంచిగా యూజ్ చేయొచ్చు. ఈ ఆయిల్ని ఎలాంటి ఆయిల్ ఉన్న వాళ్ళైనా వాడచ్చు. కొంతమంది డ్రై హెయిర్ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఈ ఆయిల్ని మన హెయిర్కి యూజ్ చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కొంత ఇది యూజ్ చేస్తే మన హెయిర్ అనేది ఆయిల్ ఆయిల్గా ఉండదు. ఈ డాబర్ ఆమ్లా హెయిర్ ఆయిల్ని మనం వాడితే మనకి హెయిర్ లాస్ అనేది ఉండదు. ఒకవేళ హెయిర్ లాస్ అయ్యే వాళ్ళు దీన్ని వాడితే హెయిర్ లాస్ అనేది కంట్రోల్లో వస్తుంది. డాండ్రఫ్ ఉన్న వాళ్ళు కూడా దీ ఇది యూజ్ చేయొచ్చు, మంచిగా వర్క్ చేస్తుంది. మీకు ఏమైనా డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్నా కానీ దీన్ని వాడితే మీ డాండ్రఫ్ అనేది కంట్రోల్లో వస్తుంది.
ఈ ఆయిల్ని మనం రెగ్యులర్గా యూజ్ చేస్తే మనకు హెయిర్ ఫాల్ ఉండదు. అలాగే ఎవరికైనా హెయిర్ ఫాల్ అవుతుంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ని స్టాప్ చేస్తుంది. ఈ ఆయిల్ని మనం రోజు వాడితే మన హెయిర్ కలర్ అనేది కూడా బ్లాక్ కలర్లో మారుతుంది. ఈ ఆయిల్ని వాడి చూడండి, వన్ వీక్లోనే మీ హెయిర్ని చెక్ పెడుతుంది, హెయిర్ ఫాల్ అనేది ఉండదు. అలాగే దీన్ని కొన్ని ఆయిల్స్ ఉంటాయి కదా, మనం ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే హెయిర్ వాష్ అనేది కంపల్సరీ చేయాలి. అలాంటి ఇబ్బంది ఉండదు. ఈ హెయిర్ ఆయిల్ రెగ్యులర్గా డైలీ యూజ్ చేసుకోవచ్చు, హెడ్ బాత్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే మన హెయిర్కి ఇది ఆయిల్ అనేది సూట్ అవుతుందో లేదో అని భయపడాల్సిన అవసరం కూడా లేదండి. అలాగే ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ మన హెయిర్ని బాగా గ్రోత్ చేస్తుంది. అలాగే మన హెయిర్ కలర్ కూడా బ్లాక్ కలర్గా మారుస్తుంది. అదేనండి ఆమ్లా ఉసిరి. అందరూ చెప్పే రెమెడీ కదా ఉసిరి. ఉసిరి ఉంటే మనకు హెయిర్ ఫాల్ అనేది ఉండదు, మన హెయిర్ అనేది బ్లాక్ కలర్గా మారుతుంది, మన హెయిర్ని థిక్గా మారుస్తుంది, పొడవుగా చేస్తుంది కదా కదా అలాగే ఈ హెయిర్ ఆయిల్ కూడా ఆమ్లా ఉంది. మనం హెయిర్ ఆయిల్ నేమే డాబర్ ఆమ్లా కదా, ఇందులో ఇంగ్రీడియంట్ వచ్చి ఆమ్లా. ఆమ్లాతోనే ఇవన్నీ చెక్ పెడుతుంది మన హెయిర్ ఫాల్ని. అండ్ ఈ డాబర్ ఆమ్లా హెయిర్ ఆయిల్పై మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నాకు కూడా అంతకుముందు చాలా హెయిర్ ఫాల్ అనేది ఉండేది. ఎక్కడ చూసినా నా హెయిరే, కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ అన్ని చోట్ల నాకు హెయిరే కనిపించేది, అంత హెయిర్ ఫాల్ ఉండేదండి. నాకు ఇప్పుడు హెయిర్ ఈ ఆయిల్ వాడిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లోకి వచ్చింది. ఈ ఆయిల్ని నేను వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను రెగ్యులర్గా. హెయిర్ ఫాల్ అవుతుందని ఎన్నో ఆయిల్స్ నేను వాడాను, వాడి వాడి విసుగు వచ్చేసింది. ఇంక లాస్ట్కి నాకు హెయిర్ ఇంతేనేమో ఇంకా ఉండదేమో అని భయం వచ్చేసింది. అన్నీ వాడి ట్రై చేశాను, అయినా నా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వలేదు. అప్పుడు నేను ఇది ఎందుకు వాడకూడదు, ఇది కూడా అన్నీ వాడాము కదా, ఇది కూడా వాడి చూద్దాము ఏమైనా హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అవుతుందేమో అని ఒకసారి వాడాను. ఒక వారంలో నాకు చాలా రిజల్ట్ అనేది తేడా వచ్చిందండి. హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో వచ్చింది. హెయిర్ అనేది కొంచెం కొంచెంగా నాకు హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయింది. అలాగే నా హెయిర్ అనేది చాలా పొడుగు మారింది. అంతకుముందు నాది కూడా షార్ట్ హెయిరేనండి. ఈ ఆయిల్ వాడిన తర్వాత హోమ్ రె రెమెడీస్ చేసుకున్న తర్వాత నాకు చాలా హెయిర్ అనేది గ్రోత్ అయింది. Day by day day by day నా హెయిర్ అనేది చాలా గ్రోత్ అయింది. అలాగే హెయిర్ కూడా మందంగా పెరిగింది ఈ ఆయిల్ వాడిన తర్వాత. ఇప్పుడు ఎలాంటి స్ట్రెస్ అనేది లేదు నా హెయిర్ మీద. అలాగే మీరు కూడా ఇవన్నీ వాడి చూడండి. హోమ్ రెమెడీస్ కానీ ఈ ఆయిల్ వాడండి, మీకు కూడా హెయిర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఒకవేళ ఇది వాడిన తర్వాత కూడా మీ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో లేకపోతే మీరు ఏమైనా స్ట్రెస్ అవుతున్నారేమో చెక్ చేసుకోవాలి. ఓవర్ స్ట్రెస్ ఉన్నా కానీ హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. వాటర్ ఎక్కువ తీసుకోవాలి. మన బాడీలో వాటర్ లేకపోయినా కానీ ఆ హీట్ వల్ల హెయిర్ ఫాల్ అనేది లాస్ అవుతుంది. మనకు డాండ్రఫ్ ఉన్నా కానీ హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. డాండ్రఫ్ లేకుండా కూడా చూసుకోవాలి. అలాగే ఈ ఆయిల్ వాడితే కూడా డాండ్రఫ్ అనేది ఉండదు. ఇప్పుడు మన హెయిర్కి ఆయిల్ ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తున్నాను. ఆ విధంగా మీరు కూడా అప్లై చేసుకోండి. మీరు ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మన హెయిర్ రూట్స్కి మొదలు నుంచి తగిలేలా ఆయిల్ అనేది అప్లై చేయాలి. పై పైన అనేది అప్లై చేస్తే అంత బే యూజ్ అనేది ఉండదు. మనం ఎప్పుడైనా మనం రూట్స్ పెట్టుకుంటేనే మన రూట్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటే మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఉండదు. హెయిర్కి ఆయిల్ అనేది అట్లీస్ట్ టెన్ మినిట్స్ అయినా బాగా చేయాలి. అలాగే టైం చూసి టెన్ మినిట్స్ దాకా చేసుకోండి. మసాజ్ చేస్తే ఇంకా బెటరు. ఎందుకంటే మనం మసాజ్ హెయిర్కి చేయడం వల్ల మన హెడ్కి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది. రిలాక్సింగ్ బాడీ అనేది రిలాక్సింగ్గా అవుతుంది. ఏ ట్రే స్ట్రెస్ అనేది ఉండదు. కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మనకి హెయిర్ లాస్ అనేది కంట్రోల్లో అవుతుంది. నేను చూపించిన విధంగా మసాజ్ అనేది చేసుకోండి. సర్క్యులర్ మోషన్లో రొటేట్ చేయండి మీ ఫింగర్స్తో. అలాగే ట్యాప్ చేయండి మీ ఫింగర్స్తో. ట్యాప్ చేస్తే అప్పుడు కూడా రిలాక్సింగ్ ఫీలింగ్ అనేది ఉంటుంది. మసాజ్ చేసుకోవచ్చండి మంచిగా. ఒకవేళ మీకు ఎవరైనా మీ మమ్మీ కానీ మీ సిస్టర్ కానీ ఉంటే వాళ్ళ చేత మసాజ్ చేయించుకుంటే మీకు ఇంకా చాలా బాగా రిలాక్సింగ్ అనేది వస్తుంది. అలాగే హెయిర్ కేర్ గురించి కొన్ని టిప్స్ చెప్తాను, అవి పాటించండి. మీకు డాండ్రఫ్ కనుక ఉంటే మనం ఇంట్లోనే న్యాచురల్గా హోమ్ రెమెడీస్ చేసుకోవచ్చు. ఇంట్లో వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకుని ఫ్రెష్ది తీసుకొని వాటర్లో వాష్ చేసేసి దాన్ని మిక్సీ పట్టేయండి. మిక్సీ పెట్టిన తర్వాత వడగట్టి ఆ లీవ్స్ని పడేసి అందులో వచ్చిన ఉంటుంది కదా వాటరు, దాన్ని తీసుకొని మన హెడ్పై అప్లై చేయాలి. మన రూట్స్కి తగిలేలా అప్లై చేయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు హెయిర్కి పై పైన కాదు ఏదైనా కానీ మన రూట్స్కి తగిలేలా అప్లై చేస్తే అది మంచి బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. దానితో పాటు డాండ్రఫ్ షాంపూ ఉంటుంది, యాంటీ డాండ్రఫ్ షాంపూ అని మార్కెట్లో అవి తెచ్చుకొని వాడుకోవచ్చు. దానివల్ల కూడా డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. అలాగే డాండ్రఫ్ ఎందుకు వస్తుందంటే మీరు ఆయిల్ పెట్టుకుంటారు కానీ హెడ్ బాత్ అనేది చేయరు. వీక్కి త్రీ త్రీ టైమ్స్ అనేది హెడ్ బాత్ కంపల్సరీ ఉండాలి. అలాగే ఆయిల్ అనేది మీరు మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ దాకా అలాగే ఉంటారు. అలా మార్నింగ్ పెట్టుకోకూడదు, నైట్ పెట్టుకోండి ఆయిల్ అనేది. Next day morning head bath చేసేస్తే సరిపోతుంది. డాండ్రఫ్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఆయిల్ అనేది పెట్టుకోకూడదు. Day by day day by day అట్లా పెట్టుకొని వన్ డే గ్యాప్ ఇచ్చేసి హెడ్ బాత్ అనేది కంపల్సరీ చేయాలి. మీరు అట్లే హెడ్ బాత్ అనేది చేయట్లేదు కాబట్టి మీకు డాండ్రఫ్ అనేది వస్తుంది. అలాగే డాండ్రఫ్ గురించి, హెయిర్ లాస్ గురించి నేను వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. మీకు హెయిర్ లాస్ అవ్వడానికి ఇంకో మిస్టేక్ కూడా చేస్తుంటారు, చేస్తున్నారు లేదో చెక్ చేసుకోండి. మీరు బాడీ ఓవర్ హీట్ ఉన్నా కానీ హెయిర్ లాస్ అనేది అవుతుంటుంది. మీరు ఆయిల్ పెట్టుకునేటప్పుడు మీ రూట్స్కి దూది ఉంటుంది కదా, ఆ దూదితో పెట్టుకోండి. అప్పుడు బాగా ఆయిల్ అనేది మన మాడుకు తగులుతుంది, ఓవర్ హీట్ అనేది ఉండదు. దానివల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. జుట్టు అనేది పొడవుగా పెరగాలంటే ఆయిల్ అనేది కింద ఎడ్జెస్ కూడా మంచిగా పట్టించాలి. మీరు ఆయిల్ అనేది మనం జుట్టుని అలాగే కింద వదిలేస్తాం కదా బ్యాండ్ పెట్టేసి, అప్పుడు కింద కూడా కింద హెయిర్ కూడా ఆయిల్ అనేది అప్లై చేస్తే మన హెయిర్ అనేది లాంగ్గా పెరుగుతుంది. ఇదండి ఇవాళ మన వీడియో. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కానీ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అప్పుడు నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, ఆల్ వీడియోస్ వస్తాయి.